ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
పొదిలి పట్టణంలో గత అర్ధరాత్రి దొంగతనానికి వచ్చి విఫలమైన సంఘటన చోటు చేసుకుంది. స్థానిక సబ్స్టేషన్ రోడ్డు నందు నివాసం ఉంటున్న విశ్రాంత ఆర్టీసీ ఉద్యోగి ఏవీ రావు ఇంట్లోకి అర్ధరాత్రి ఒక వ్యక్తి ప్రవేశించి బీరువా ఉన్న రూమును గుర్తించి లోపలికి వెళ్లే క్రమంలో కుర్చీ తగలటంతో కిందపడి శబ్దం రావడంతో అప్రమత్తమైన కుటుంబ సభ్యులు పెద్ద పెద్ద కేకలు వేసి దొంగను పట్టుకునే క్రమంలో పెనుగులాటలో దొంగ గోడ దూకి వెళ్ళినట్లు ఉద్యోగి కుటుంబ సభ్యులు తెలిపారు. దొంగతనానికి వచ్చిన వెంటనే అప్రమత్తం కావడంతో ఎలాంటి నష్టం జరగలేదని, తన కూతురు నాగలక్ష్మి దొంగను పట్టుకోవటానికి తీవ్రంగా ప్రయత్నించిందని ఆయన అన్నారు. పోలీసులు సహకరిస్తే దొంగను గుర్తుపడతామని మీడియాతో తెలిపారు. ఇటీవల సదరు నివాస గృహం సమీపంలో దొంగతనం సంఘటన జరిగిన పది రోజుల్లోనే మరో దొంగతనానికి యత్నించడంతో స్థానికులు తీవ్ర ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు.
నేను ఎవరు అని చెప్పి నేను స్పృహలో ఉండి లేసేస పట్టుకో పట్టుకునే ప్రయత్నం చేశాను అబ్బాయిని. ఆ అబ్బాయి కూడా
పెనుగులాడుకొని మీరు ఆపండి, మీరు ఆపండి.
ఆ అబ్బాయి కూడా నా నేను అరిచేసరికి ఎ- ఎదురైతే తిరగలేదు, వస్తు నష్టము అట్లయితే ఏం జరగలేదు, కానీ పారిపోయాడు. వెళ్ళేటప్పుడు మాత్రం గమనించుకున్నాము, ఒక డోర్లో నుంచి వెళ్ళిపోయాడు, మా ఇంట్లో నుంచే ఆడు వదిలించుకుని వెళ్ళిపోయాడు. కానీ ఇట్లాంటివి
పునరావృతం.
మళ్ళీ ఇలాంటివి ఈ సంఘటనలు రిపీట్ కాకుండా పోలీస్ వ్యవస్థ కొంచెం చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఇట్లాంటి ఈ మధ్యకాలంలో ఇది మూడవసారి జరగడము ఇదే బజార్లో ఇట్లనే.
ఓకే.